Welcome to our channel అండి. మనకి రెండు పడ్లు అయితే చూసుకోవచ్చు. మనకి క్వాలిటీ కానీ మనకి చెప్పడం అయితే ఇది ఒక్కొక్కటి 1,65,000, 1,65,000 అయితే చెప్పారు. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీస్ కూడా ఎలా ఉన్నాయి. పూర్తి బ్లాక్నెస్లో చాలా మంచి పడ్డలండి. మనం అయితే రేటు మాట్లాడుకుంటున్నాం. ఇవైతే ఏలూరు అయితే రేటు మాట్లాడుతున్నాం అండి. ఓపి కోలి అన్న విజయ్, నచ్చాయా పడ్లు? మనకి చాలా రెండు మంచి పడ్డలు అండి రెండు. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ. తీసుకో కోలియే. మనకైతే రెండింటి కింద ఫీమేల్ కాప్స్ ఉన్నాయి. కోలియే కోలియే జల్దీ కోలియే అన్న, పహలే పహలే కోలియే వీడియో బన్ రే. చూసుకోవచ్చు అండి. ఇవైతే మనమైతే ఒక్కొక్కటి అయితే 1,60,000 1,65,000 అయితే చెప్పారు. మనకి చాలా రీజనబుల్గానే చెప్పారు. మనం అయితే రెండు మాట్లాడుకోవాలండి. రెండు అయితే సెకండ్ లాక్టేషన్లో ఉన్నాయి. రెండింటి కింద ఫీమేల్ కాప్స్ ఉన్నాయి. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీస్ ఎలా ఉన్నాయి. చాలా మంచి పొదుగులు అండి. చూసుకోవచ్చు. ఇటువంటి గేదెలు కావాలని అయితే కాంటాక్ట్ అవచ్చు. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. మీకు ఈరోజు డేట్ కూడా చూపెడతాను, 23rd October. చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉన్నాయి రెండు. చాలా మంచి గేదెలు. జై హింద్. రెండింటి కింద అయితే తక్కువ రోజులే అండి రెండు ఈని.